లైట్ తీసుకోకండి, ఎందుకంటే విజయవాడలో ఈగల్ టీం తనిఖీల్లో విస్తుబోయే నిజాలు బయటకు వచ్చాయి. బడ్డీ కొట్లలో భారీ ఎత్తున గంజాయి చాక్లెట్స్ ని సీజ్ చేశారు అధికారులు. వన్ టౌన్ పరిధిలో నూట పది ప్యాకెట్స్ లో గంజాయి చాక్లెట్స్ ని గుర్తించారు. ఒక్కో ప్యాకెట్ లో నాలుగు వందల గంజాయి చాక్లెట్స్ ని గుర్తించారు. బడ్డీ కొట్ల నుండి కిరాణా షాపుల దాకా ఇవే చాక్లెట్స్ ల అమ్మకం జోరుగా సాగుతోంది. ఇక నగర వ్యాప్తంగా సోదాలు మొదలుపెట్టాయి ఈగల్ టీం అలాగే టాస్క్ ఫోర్స్ టీం. గంజాయికి పిల్లల్ని బానిసలు చేయడమే వీరి లక్ష్యం. ఒక్కసారి చాక్లెట్స్ రూపంలో బానిసలు బానిసలైతే ఆ తర్వాత ఏకంగా గంజాయి వాడకం మొదలు పెడతారన్న పెద్ద కుట్ర కనిపిస్తోంది. ప్రధానంగా పిల్లలు స్కూళ్లకు వెళ్లే దారులు, స్కూళ్ల దగ్గర కూడా చాక్లెట్స్ విక్రయం జోరుగా ఉన్నట్టుగా అనుమానం. అసలు ఇవి ఎక్కడి నుండి వస్తున్నాయి, సప్లయర్ ఎవరు, సిటీలో ఎన్ని షాపులకు సప్లై చేస్తున్నారన్న కోణంలో ప్రస్తుతం పోలీసుల విచారణ జరుగుతోంది. కరెస్పాండెంట్ శివకుమార్ లైవ్ లోనే సిద్ధంగా ఉన్నారు మరిన్ని డీటెయిల్స్ తో. సో శివకుమార్, ఇది వింటుంటేనే చాలా భయానకంగా ఉంది. ఎందుకంటే పిల్లల తల్లిదండ్రులకు ఈ విషయం తెలిసిన తర్వాత వాళ్ళ రియాక్షన్ ఏంటి, ఇప్పటి వరకు అసలు ఎంతమంది ఇలా బానిసలై కనిపిస్తూ ఉన్నారు అండ్ వీళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు ఇప్పుడు?
విజయవాడలో వరుసగా గంజాయి చాక్లెట్లు పట్టుబడడం కలకలం సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో legal team, task force, local పోలీసులు సంయుక్తంగా విజయవాడ నగర వ్యాప్తంగా కూడా దాడులు కొనసాగిస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో వారం రోజుల క్రితమే ట్రైన్లో గంజాయి చాక్లెట్లను గుర్తించినటువంటి లీగల్ టీము ఇంకా లోతుగా దర్యాప్తు చేస్తూ ఉంది. అసలు ఎక్కడి నుంచి ఈ గంజాయి చాక్లెట్లను తీసుకొచ్చి ఎక్కడికి తరలిస్తున్నారనే కోణంలో అయితే లోతుగా ద దర్యాప్తు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఇటీవల ముంబై నుంచి ఇటు బీహార్ వైపు నుంచి ఇటు చెన్నై తరలిస్తున్నట్లుగా ఈగల్ టీం అయితే గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలో విజయవాడ నగరంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసులు అయితే విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. ఇప్పటికే గంజాయిని పూర్తిగా నిర్మూలించాలనే దిశగా అయితే రాష్ట్ర ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటూ ఉంది. దీనిలో భాగంగానే ఈగల్ టీమును కూడా ఒక ప్రత్యేకంగా టీమును ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆపరేషన్ స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇటీవల కాలంలోనే ఈ యొక్క గంజాయి చాక్లెట్లు పట్టుబడిన నేపథ్యంలో విజయవాడ నగరంలో ఈరోజు జరిపినటువంటి దాడుల్లో వన్ టౌన్లో ఒక బట్టి కొట్లో ఈ చాక్లెట్లు పట్టుబడడం ఇప్పుడు ఇటు తల్లిదండ్రులను, నగర వాసులను కూడా కొంత ఆందోళనకు గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఈగల్ టీంతో పాటు లోకల్ పోలీసులు, టాస్క్ ఫోర్స్ అసలు ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు సరఫరా చేస్తున్నారు, ఎక్కడికి సరఫరా చేస్తున్నారు అనే కోణంలో అయితే అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. మరింత లోతుగా దర్యాప్తు చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకుంటామని ఈగల్ టీం చెప్తున్నప్పటికీ కూడా మరోవైపు తల్లిదండ్రుల్లో కొంత ఆందోళన కూడా నెలకొంటుంది. దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటంతో పాటు ఈ గంజాయి నిర్మూలన, ఈ యొక్క గంజాయిని, ఈ యొక్క గంజాయి స్మగ్లింగ్ని పూర్తిగా నిర్మించే దిశగా అయితే అడుగులు వేయాలని చెప్పని ఈ విజయవాడ నగర ప్రజలు కూడా కోరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉన్నాయి.
రైట్ శివకుమార్.